పూర్తి స్థాయిలో కూడా స్టేషన్ ఘన్పూర్లో ఒక పంచాయతీ మొదలైంది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో Kadiyam Srihari versus original Congress. అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో ఏంది అంటే ఇందిరా వర్గీయులకు సంబంధించి నిన్న మీడియా సమావేశం పెట్టి ఒకసారి దీన్ని కూడా వినరు.
జై కాంగ్రెస్! సింగపురం ఇంద్రమణ గారి నాయకత్వం! సింగపురం ఇంద్రమణ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై రేవంత్ రెడ్డి! జై కాంగ్రెస్! సింగపురం ఇంద్రమణ గారి.
కానీ తెలవాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నామంటే నియోజకవర్గం ఏడు మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మరి మీడియా ద్వారా
నేను ఇరవై సంవత్సరాల బట్టి కాంగ్రెస్లో జెండా మోసుకుంటూ కష్టకాలంలో కాపాడిన పార్టీని పార్టీని కాపాడితే మేడం నాకు.
అధికారంలో లేకుండా కూడా ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి టిఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులో చేసిన విజయరామరావు గారు మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలను పట్టించుకునే రోజుల్లో, ఆ తర్వాత మన తాటికొండ రాజయ్య గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిపిస్తే వారు కూడా కొద్ది రోజుల్లోనే పోయి టిఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు పదేళ్ళ అధికారంలో ఉన్నా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష హోదాలో ఉండడం జరిగింది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మా నాయకురాలు సింగపురం ఇందిరా గారు కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయినప్పటికీ సరే, ఓడిపోయినా కూడా ఇన్ఛార్జ్ ఉంటుంది, గవర్నమెంట్ ఉన్నది, మాకు మంచి రోజులు వచ్చినాయి. ఇకనైనా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ బతుకులు బాగుపడతాయి, ఇక్కడ ఉన్న పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. పార్టీలోకి వచ్చి మా ముందే వాళ్ళ పెత్తాలను చెలాయిస్తుంటే మరి కష్టపడ్డ మా పరిస్థితి ఏంటి? మరి నిన్నటికి మొన్నటికి మొన్న ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం జరిగితే మరి కనీసం ఇక్కడ ఏ మండల స్థాయి లీడర్లకు కానీ కష్టపడులకు కానీ ఒక్క స్టేజీ పాస్ కూడా మాకు రాదు. కేవలం వాళ్ళతో పార్టీలో చేరిన వాళ్ళకే స్టేజీ పాసులు ఉంటాయి, వాళ్ళకే వివిఐపి పాసులు ఉంటాయి. మరి మేము జనాలను తరలించే వరకు, మరి జెండాలు మోసే వరకు, మీటింగ్ల వరకు మా పని అవుతాం. మరి మేము కష్టపడే పార్టీ కోసం సేవ చేస్తే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం కష్టపడి మేముంటే కాంగ్రెస్ పార్టీ లైన్ దాటకుండా మేమున్నాం. మరి వివిధ పార్టీల పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని మళ్ళీ మా పార్టీలోకి వచ్చి.
అంటే ఒకసారి ఆలోచించండి, ఇక్కడ స్టేషన్ ఘన్పూర్కు సంబంధించి ఇప్పటికే ఆ కేసు కాస్త సుప్రీంకోర్టుకు చేరింది. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ కేసు ఎక్కడికి సుప్రీంకోర్టు చేరిన పరిస్థితి. ఉప ఎన్నిక రావడం అనేది తథ్యం. కడియం శ్రీహరికి సంబంధించి వ్యతిరేకంగా అక్కడున్న ఒరిజినల్కు సంబంధించిన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇందిరా వర్గీయులకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టారు. మొన్న జరిగిన ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సమావేశం ఏదైతే ఉందో దాంట్లో ఫ్లెక్సీలలో కనీసం ఎక్కడా కూడా ఫోటో వేయకపోవడంతో పాటుగా వీళ్లను కనీసం స్టేజ్ మీదకి అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ఏ ఒక్కరికి కూడా కనీసం స్టేజ్ పాసులు కూడా ఇవ్వలేదంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను చాలా సందర్భాలలో కూడా చెప్పింది ఇదే. కాంగ్రెస్ మూడు వర్గాలుగా విభజించబడింది. ఒకటి పాత కాంగ్రెస్, రెండు ఒరిజినల్ కాంగ్రెస్, మూడు కల్తీ కాంగ్రెస్. ఈ రోజు వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బాధను వెలబుచ్చుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు కన్నీటితో ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక వాస్తవమైన దృశ్యం. మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అన్నట్టు. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న కొన్ని పరిణామాలను చూస్తే మీకు ఇప్పటికే ఆయన అర్థమవుతుంది అనే అంశానికి సంబంధించి చూడాలి. ఇక దాంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక మొత్తానికి మా నిరుద్యోగుల బతుకులు మారుతాయి, లేకపోతే ఇతరత్ర అన్నీ మారుతాయి అని చెప్పిన జీవో త్రీ వన్ సెవెన్ బాధ్యత ఉప ఉద్యోగ ఉపాధ్యాయ చేసి నిన్న రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుందని అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళకు మోసం చేస్తుంది అంటూ మోసం చేస్తున్నది అంటూ వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేసి ఒకసారి విందాం.
చాలా మంది కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కూడా త్రీ వన్ సెవెన్ అనేది అన్సైంటిఫిక్ జీవో అని మాట్లాడిన వాళ్ళు ఎలక్షన్స్ కి ముందు ఉత్తమ్ కుమార్ సార్ కూడా మాట్లాడినారు సార్ త్రీ వన్ సెవెన్ గురించి. సో ఇప్పుడు ఆ మాటలన్నీ ఏమైనాయి? మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? మేము కూడా ఎంప్లాయీస్మే కదా, మేము కూడా టీచర్స్ ఎంప్లాయీస్మే కదా సార్, ఈ ప్రభుత్వంలో భాగమే కదా. మిమ్మల్ని ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
వీళ్లకు కనీస అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఉంది. నేను ఎందుకు ఈ విషయాన్ని వీడియోలన్నీ చూపెడుతున్నా అంటే రియాలిటీ ఇదండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాస్తవ ధోరణి ఇది. ఇక దీంతో పాటుగా నిన్న ఒక రైతు తన కంఠస్వరానికి పని చెప్పిండు. ఒకసారి ఇక్కడ చూడురి, నిన్న పంటకు సంబంధించి ఓ పక్కన గొర్రెలు మేస్తున్నాయి కదా, మీ అందరికీ ఇక్కడ కనబడుతున్నది కదా. ఇక్కడ తన పంటకు సంబంధించి ఆరు ఏంది ఇక్కడ పూర్తిగా కూడా కష్టపడి దాన్ని నాటు వేసి ఒక్క రెండు తల్లు నీళ్ళు వస్తే చాలనుకున్న కాడ పంటలన్నీ కూడా నీళ్లు అందించకపోవడంతో పూర్తి స్థాయిలో ఏం జరుగుతుందో మీరు చూసారు. ఒకసారి ఈ రైతు ఏం చేస్తున్నాడో వినండి.
తునయ్యా కరెంటు లేకుంటే నా బ్రతుకంతా దినమయ్యా, చేస్తా బతుకుదామంటే ఛాయామే కరువాయే, ఎట్లా బతుకాలే, కరెంటు రేటు సగతోటి పాలమన్నాడే, చెట్టు కుట్ట దోవి దుక్కిని దున్నాను, బోరేతామని బ్యాకు లోను కంటెళ్ళాను, వాడు లంచాయి వాడంటే నగరాలు వద్దని, చేస్తా బతుకుదామంటే ఛాయామే కరువాయే, ఎట్లా బ్రతుకాలే, కరెంటు రేటు సగతోటి చెట్టు బిల్లు బొరు బిల్లు ఎనిమిది కస్తుంటే మేక పిల్లను అమ్మి మాపి చేయించాను, చేస్తా బతుకుదామంటే ఛాయామే కరువాయే, ఎట్లా బ్రతుకాలే, కరెంటు రేటు సగతోటి పాలమన్నాడే,
అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రియాలిటీ. ఇది రైతులు ఎదుర్కొంటున్న పరిస్థితులు, రైతులు ఎదుర్కొంటున్న తీరు, దాంతోపాటు రైతులు పడుతున్న అవస్థ, నీళ్లు లేక, కరెంటు లేక, బోర్లేద్దామంటే పైసలు లేక ఎట్లా ఎలాంటి గోసలు పడుతున్నారు అని చెప్పడానికి ఇది వాస్తవమైన దృశ్యం. తెలంగాణలో ఈరోజు పూర్తి స్థాయిలో కూడా రైతులందరూ కూడా ఎదుర్కొంటున్న వాస్తవమైన పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కరువు తెచ్చింది. నిజానికి ప్రాజెక్టులు ఉన్నాయి, నీళ్లున్నాయి, కరెంటుకు సంబంధించి అన్ని రకాల సౌకర్యాలు వసతులు ఉన్నాయి. వాటిని కల్పించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పడానికి ఒక వాస్తవమైన దృశ్యం. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయం, మన ఎవరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఒక పెద్ద మాట అన్నాడని వినండి.
ఒకటి రైతు భరోసా కూడా వేస్తారు. వారు ఏమంటారంటే రైతు బంధు రావడం లేదంటారు. రైతు బంధు రైతు భరోసా పేరు మార్చినాము. ఈ ముప్పై ఒకటిలో కూడా తప్పనిసరి ఇస్తాం. వారు కూడా ఇచ్చిన హామీని కూడా తప్పటి విధంగా మాట్లాడి సరైన
రైట్, మళ్ళీ నువ్వు ఒక్కసారి.
ఈ నెల ముప్పై ఒకటిలో రైతు భరోసా కూడా వేస్తారు. వారు ఏమంటారంటే రైతు బంధు రావడం లేదంటారు. రైతు బంధు రైతు భరోసా పేరు మార్చినాము. ఈ ముప్పై ఒకటిలో కూడా తప్పనిసరి ఇస్తాం. వారు కూడా ఇచ్చిన హామీని కూడా తప్పటి విధంగా మాట్లాడి సరైన.
ఈ నెల ముప్పై ఒకటో తారీఖు, ఇవాళ ఇరవై మూడో తారీఖు, ఇవి ఏ రోజులు అదొకటి, అంటే ఎనిమిది రోజులల్లా మార్చ్ ముప్పై ముప్పై ఒకటి లోపు పూర్తి స్థాయిలో రైతు బంధును కాస్త రైతు భరోసాగా మార్చినాం, మేము ఖచ్చితంగా వేస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విప్ ఆది శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఎప్పుడు వేస్తారు? రెండు వేల ఇరవై ఎనిమిదికి సంబంధించిన ఎండాకాలం తెస్తారా, లేదా వానాకాలం తెస్తారా? రెండు వేల ఇరవై నాలుగుది వానాకాలం ఎత్తరా, ఎండాకాలం ఎత్తరా, లేకపోతే ఎప్పుడు తెస్తారు అనేది కూడా చెప్తే బాగుంటుంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా అడుగుతున్నారు ఇవాళ. సో మొత్తానికి ఎనిమిది రోజులలో అంటే ఒక వారం రోజుల లోపు, పది రోజుల లోపు సారేస్తాం అని చెప్పిండి. ఇదే మాట మీద ఉంటుందా ఈ ప్రభుత్వం, లేకపోతే వీళ్ళు రాజీనామా చేస్తారా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి.
ఇప్పుడు రైతు భరోసా,
ఒకసారి ఇది ఇనుర్రి, నిన్న సీతక్క గారు అసెంబ్లీలో భూమి లేని ఉపాధి కూలీలకు ఇప్పటికే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చాం, ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పెండింగ్ బకాయిలు చెల్లిస్తామంటూ సీతక్క చెప్తారు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రెండు కూడా మార్చి ముప్పై ఒకటి వరకు మొదటి దఫా అన్ని కూడా క్లియర్ చేయబడుతుంది. అట్లనే మీరు కోటి మందికి ఉపాధి హామీ కూలీలు ఉన్నారంటే పది ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా కార్డ్స్ ఉన్నాయి. మీరు చూడండి, మేము మొత్తం లిస్ట్ అవుట్ చేసి భూమి లేని వాళ్ళకి ఇచ్చినాము.
సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ కొత్త డెడ్ లైన్ తీసుకొచ్చింది. ఎవరేం మాట్లాడినా కూడా మార్చి ముప్పై ఒకటో లోపు అంటూ మరో మంత్రి గారు చెప్పిన అంశాన్ని కూడా మనం చూసాం. ఇక దాంతో పాటుగా నిన్న ఏది అకాల వర్షాలతోని మొక్కజొన్న పంట ఏ విధంగా నేల రాలిందో కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే మొక్కజొన్న మొత్తం పడిపోయింది, తడిసింది పసుపు, అటు మామిడికాయలన్నీ కూడా రే నేల రాలిపోయిన పరిస్థితి కనబడుతుంది. మొన్న ఒక్కరోజు కురిసిన వర్షానికే జగిత్యాల నియోజకవర్గంలో సుమారు పదిహేను వందల ఎకరాలకు పైగా మామిడి, వెయ్యి ఎకరాలకు పైగా మొక్కజొన్న నేల రాలిపోయిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పింది కదా, పూర్తి స్థాయిలో కూడా మేము అందిస్తామంటూ కూడా వాళ్ళు చెప్పింది కదా, మరి ఏ పార్టీ నష్టపరిహారం అందిస్తారనేది చూడాలి. ఇక దాంతోపాటు తెలంగాణ అంటే ఏంది అనే Telangana అంటేనే, తెలంగాణ పదం అంటే ఏంటిది, ఏం కథ అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ గోరేటి వెంకన్న తన మాటలలో చెప్పారు. ఒకసారి ఏదైనా
అంటే హరితారం, ఒక పచ్చని, నాకు ఊర్లో పోతే ఆ చుట్టుపక్కల పచ్చని పసరు గాలి, పచ్చనైన పసరులంపే గాలి, పల్లె నలి పల్లె నమిలేనే, పిట్టలు చెట్లు చిరునవ్వు వర్ణములు సాంద్రత గంధములు పున్నాగ దర్శన గన్నీరు పుల్జిరులు ఆకుపచ్చని లేత బొగరు వాసన పూతలు గుబురు గుబురుల కాతలు గురువందను పూతలు పరిమళ మొగ్గలు పల్లె బుగ్గన సుక్కలు పూసిన మొగిలి పాదలు. రేపు అద్భుతమైన ప్రకృతి. తెలంగాణ అంటే ప్రకృతి, తెలంగాణ అంటే కల్చర్, తెలంగాణ అంటే ప్రజాస్వామిక సంస్కృతి, తెలంగాణ అంటే స్వేచ్ఛ. మీ మీ నాదర్శుడు తెలంగాణ అంటే ప్రజాస్వామిక భిన్నమైన భావాలు అనేది.
ఇక్కడ తెలంగాణ అంటే స్వేచ్ఛ, తెలంగాణ అంటే ప్రకృతి, తెలంగాణ అంటే కల్చర్, తెలంగాణ అంటే ప్రజాస్వామిక సంస్కృతి అని చెప్పాడు. అంటే డైరెక్ట్గా ముచ్చట ఏంటంటే తెలంగాణలో స్వేచ్ఛ లేదు అనే విషయం ఇప్పటికే మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక వీరితో పాటుగా మన ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక డైలాగ్ వేసిండు నిన్న, జోక్ ఇది ఇన్నూరి.
వారు దాని మీద కాదు, వారు దాని మీద కాదు అధ్యక్ష, నేను చెప్పిన సమాధానాలకు మైండ్ బ్లాక్ అయి బయటికి వెళ్ళిపోయినాను. ఎందుకంటే ఒక బ్రిడ్జ్ కట్టలేను, ఏడు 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 కిలోమీటర్ బ్రిడ్జ్ కట్టలేను బ్రహ్మ. వారు దాని మీద కాదు అధ్యక్ష, నేను చెప్పిన సమాధానాలకు మైండ్ బ్లాక్ అయి బయటికి వెళ్ళిపోయినాను. ఎందుకంటే ఒక బ్రిడ్జ్ కట్టలేను, ఏడు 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 కిలోమీటర్ బ్రిడ్జ్ కట్టలేను బ్రహ్మ.
ఎట్లున్న జోక్ బాగుంది కదా. ఎందుకంటే ఈయన మాట్లాడే మాట అంటే మంత్రి గారు మాట్లాడే మాట సరిగ్గా అసలు అర్థమే కాదు, సగం అర్థమే కాదు. ఏ ఏదో ఏ ఏదో అంటాడు మళ్ళీ నూరి.
వారు దాని మీద కాదు అధ్యక్ష, నేను చెప్పిన సమాధానాలకు మైండ్ బ్లాక్ అయి బయటికి వెళ్ళిపోయినాను. ఎందుకంటే ఒక బ్రిడ్జ్ కట్టలేను, ఏడు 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 కిలోమీటర్ బ్రిడ్జ్ కట్టలేను బ్రహ్మ.
ఏడు కిలోల బిజ్జ, ఏడు కిలోమీటర్ల బిజ్జ, ఆయనకు సరిగ్గా పదాలే తెలివయి, పదాలే పలకరాదు, దాంట్లో మళ్ళీ మైండ్ బ్లాక్ అయిందట. ఇక చెప్పుడు చల్లగుండా. ఇక ఇగో ఇక్కడ ఇక్కడ మళ్ళీ ముచ్చట చెప్తాను,
మాకు అంటే మాకు మాకు అంటే మీరు మాకు ఎక్కువ పని పని ఎక్కువ చేస్తాం కానీ మీలా ఎక్కువ మాట్లాడలేము. ఎందుకంటే
మాట్లాడలేరు. ఎట్లా మాట్లాడతారు? మాట్లాడాలంటే సబ్జెక్ట్ ఉండాలి, మాట్లాడాలంటే ఏమన్నా చేసి ఉండాలి, మాట్లాడాలంటే అభివృద్ధి చేయాలి. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ పైసలన్నీ ఎక్కడికి పోయినాయో తెలియని పరిస్థితులలో ఉన్నది తెలంగాణ. అవి ఎవరి జేబులోకి వెళ్ళినాయి, ఎన్ని సంక్షేమ పథకాలు, ఎన్ని హామీలు ఇచ్చిళ్ళు, ఆ మేనిఫెస్టో కథ ఏంటంటే అవి ఎన్ని అమలు చేసిల్లంటే ఏది అమలు చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ వేసిన గొంగడికి అక్కడనే ఉన్న పరిస్థితి. కానీ ఇక ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడే పరిస్థితి కూడా లేకపాయే. ఇక నిన్న ఇది డీలిమ్ ఇక్కడ ఒక్కసారి వేముల ప్రశాంత్ రెడ్డికి సంబంధించి చూడు,
సార్ చెప్పనియండి సార్, ఎట్లా సార్ ఇది? నిన్న మాకు క్లారిఫికేషన్ కూడా అవకాశం ఇవ్వకుండా మీరు చేసినారు. అడుగుతా వెంకన్న, జర కోపంకి రాకు, నాకు భయం అవుతుంది నేను చూస్తే. జర కోపంకి రాకు, నేను మెల్లగానే అడుగుతా, నువ్వు కూడా మెల్లగానే పెట్టు.
అది తెలంగాణ.